ఎస్ ఎల్ బి సి టన్నెల్లో ప్రమాదం జరిగి చిక్కుకుపోయిన ఎనిమిది మందిని కాపాడడానికి కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందచేయడం అభినందనీయమని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ రాజకీయాలకు అతీతంగా సహాయ చర్యలు చేపట్టాలని కోరారు.
శుక్రవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తప్పు మీదంటే మీదని ఒకరిపై ఒకరు నిందలు వేసుకోకుండా చిక్కుకుపోయిన వారిని కాపాడడానికి తగిన చర్యలు చేపట్టాలని అన్నారు. జరిగిన ప్రమాదంపై ప్రధాని మోడీ ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తమ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో రంగంలోకి దింపి పనులు వేగవంతం చేయాలని కోరారు. సొరంగంలో చిక్కుకుపోయిన వారు సురక్షితంగా బయటికి రావాలని భగవంతుని ప్రార్థించారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా నాయకులు బాకి నరసింహ, మురుసు భిక్షపతి ఉన్నారు.
సొరంగ మార్గం యొక్క పనులు చేస్తూ సందర్భంగా టర్నల్లో చిక్కుకుపోయినటువంటి కార్మికులను సురక్షితంగా కాపాడటం కోసం భారత ప్రభుత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్రానికి సంబంధించినటువంటి అన్ని రకాల నిపుణులను, బలగాలను, రిస్క్ టీమ్స్ అన్ని కూడా ఇక్కడ పంపించడం అభినందనీయ విషయం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము పూర్తి స్థాయిలో కోఆర్డినేట్ చేసుకొని రాజకీయాలకు అతీతంగా ఆ యొక్క టర్నల్లో చిక్కుపోయినటువంటి కార్మికులను మరి ప్రాణాలను కాపాడవలసినటువంటి అవసరం ఉంది. క్షణ క్షణం ఎంతో ఉత్కంఠభరితంగా కొనసాగుతున్నటువంటి యొక్క దానికి మనందరం కూడా మనోధైర్యంతో ప్రభుత్వాల ప్రభుత్వాల ఈ ఈ ప్రభుత్వం తప్ప ఆ తప్పు ఆ ప్రభుత్వాల తప్పని మాట్లాడకుండా ప్రస్తుతము వాళ్ళ ప్రాణాలు కాపాడే విషయంలోనే సరైన దిశగా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏమాత్రం కూడా కాకుండా మరి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రితోటి రెండుసార్లు కూడా మాట్లాడటం జరిగింది. వెంటనే తగు చర్యలు తీసుకొని వారిని కాపాడడం కోసం ప్రయత్నం చేయాలని భారత ప్రధానమంత్రి గారు ఈ యొక్క ఎస్ఎల్బీసీలో చిక్కున్నటువంటి కార్మికుల యొక్క సురక్షితంగా బయటకు తీయాలని ఎంతో శ్రద్ధతోటి కూడా మాట్లాడడం జరిగింది. ఒక ప్రధానమంత్రి గారు మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి టర్నల్ చిక్కున్నటువంటి కార్మికుల గురించి మాట్లాడటం అభినందనీయటం. రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో మరి యంత్రాంగాన్ని దింపి ప్రాణాలను కాపాడడం కోసం ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ యొక్క టీంలో వేగవంతంగా పనులు సాగవలసిన అవసరం ఉన్నది. ఇంకా పది మందిని పూర్తిగా కూడా నిపుణులు ఉండవలసిన అవసరం ఉన్నది. పూర్తిగా కూడా ఇప్పుడు ఊట తగ్గిందనేటువంటి కొంత ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. త్వరగా ఆపరేషన్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని కోరుతున్నాం. ఎనిమిది మంది కార్మికులు అందులో చిక్కున్నారు. సపరేట్ యొక్క కట్టర్లు తీసుకొచ్చి మన ఆధునికమైనటువంటి యంత్రాలతోటి కూడా ఇప్పుడు దగ్గరికి పోయినట్టుగా వార్తలు అందుతూ ఉన్నాయి. సురక్షితంగా వారి అందరూ కూడా కార్మికులు ప్రాణాలతోటి బయటికి రావాలని భగవంతుని కోరుతాం.